Hi friends, welcome to my YouTube channel. ఇక షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, బర్త్డే షాపింగ్. ఒక కేక్ తీసుకొని మేమైతే ఇంటికి వచ్చాము. ఇక ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. ఇక వెంటనే కేక్ కటింగ్ చేసాము. ఇక ఆ రోజు బిట్టు చేసిన అల్లరి అయితే చూడండి వీడియోలో ఎలా ఉంటుందో. ఇక ముందుగా అయితే కేక్ కటింగ్ కోసం ఇలా కేక్ని ఓపెన్ చేయగానే బిట్టు అయితే ఎమ్మట వెళ్ళిపోయి కేక్ని తీసుకొని టేస్ట్ చేశాడు అనమాట. ఇక అందరూ నవ్వుతుంటే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి చూస్తున్నాడు అనమాట. ఇక ఇక ఇదైతే మేము సెలెక్ట్ చేసాము కేకు. ఫైనల్గా అన్ని కేకులు చేసి కేక్ తీసుకొని వచ్చామన్నమాట. ఇక మేము బర్త్డే ఎప్పుడైనా సరే ఇలాగే సింపుల్గానే సెలబ్రేషన్ చేసుకుంటాము ఇంట్లో ఎవరిదైనా సరే. అలాగే పండు బర్త్డే కూడా ఈరోజు సెలబ్రేట్ చేసామన్నమాట. పండు పేరు వచ్చేసి మనోహర్ కుమార్. ఇక తన బర్త్డేని అయితే ఈరోజు మేము ఇంటి దగ్గర సెలబ్రేట్ చేస్తున్నాము. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి.
ఎందుకు అట్లా గలీజ్ చెప్పిన మాట
కేక్ బాగుంది.
సూపర్ స్టెప్. అక్క బొక్క పెట్టిండు, బొక్క పెట్టి.
దిగు.
పాడదా బాడా పల్లవి
పాడు.
పాడు, ఏదో పాడితే అనుకున్నాం అందరం.
Happy birthday to you Hari.
Happy birthday.
Happy birthday to you Manohar.
ఏడ నిలబడతారా? నిలబడలేదు. ఉంది చేసినప్పుడు వస్తారు.
ఎన్నో బర్త్డే పండు?
టెన్ ఇయర్స్ అయిపోయింది.
టెన్ కంప్లీట్ లేనా?
అయిపోయిందా?
ఇంక రావట్లేదు నితీష్. నితీష్
నితీష్ లోపల రావా?
మళ్ళా పోయిండు. రామాయేష్ రాలేదు.
అయిపోయిందా? బాగుంది, బాగుందా?
బిట్టు అప్పుడే కేక్ టేస్ట్ చేసిండు.
బాగుందా? సిగ్గులేదు నీకు.
లేపితే ఏడుస్తాడు. అలా మూత కూడా ఇరుకుతాడు.
చిత్తమే నీ వాక్కుపై లేచి అంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోనే ఈ ప్రాణి నిలవలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నీ ప్రాణి నిలవలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
ప్రార్థన. స్తోత్రం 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 నాయన. పరిశుద్ధుడా, జీవముల దేవ, గొప్ప దేవుడు, గొప్ప రాజ్యానికి స్తోత్రం యేసయ్య నాయన. వందనాలు ప్రభా నాయన. మహోన్నతుడా, శక్తిమంతుడా, నీతిమంతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి నీకే స్తోత్రం యేసయ్య. దయగల తండ్రి, ప్రేమల తండ్రి నీకే స్తోత్రం యేసయ్య. కరుణామయుడ, ప్రేమమయుడ నీకే స్తోత్రం స్తోత్రం నాయన యేసయ్య నాయన. అయ్యా ఈ రాత్రికాల సమయంలో, సాయంకాల సమయంలో ప్రభా నాయన, నీ సన్నిధి మేము వచ్చిన్నాం ప్రభా. అయ్యా నిన్ను మేము జ్ఞాపకం చేస్తున్నాం ప్రభా. అయ్యా నిన్ను ప్రార్థిస్తున్నాం దేవా నీకే స్తోత్రం యేసయ్య. అయ్యా మా మధ్యలో మేము నమ్ముచున్న దేవా నీకే స్తోత్రం యేసయ్య. ఎక్కడ ప్రభా ఇద్దరు నామసు ప్రభా వారి మధ్య సెలవిచ్చే దేవుడు ప్రభా నీకే స్తోత్రం యేసయ్య. అయ్యా మేము చిన్న మంది కూడున్నాం ప్రభా నీకే స్తోత్రం యేసయ్య. అయ్యా మా మధ్య ఉన్నా మేము నమ్ముచున్న దేవానికే స్తోత్రం యేసయ్య. అయ్యా మా ప్రార్థన వినండి ప్రభా, సహాయం చేయి ప్రభా నీకే స్తోత్రం స్తోత్రం యేసయ్య నాయన. ఇలా మోకొంచెం ప్రతి ఒక్కరు ప్రభా పేరు మీద దీవించి ఆశీర్వదించి ప్రభా నీకే స్తోత్రం యేసయ్య. వందనాలు ప్రభా నాయన. ఏ నిమిత్తం ప్రార్థన చేసిన ప్రభా నీకు తెలుసు ప్రభా, సమస్తం చూస్తున్నావు ప్రభా, వింటున్నావు దేవానికే స్తోత్రం యేసయ్య నాయన. అయ్యా నాయన మహో మనోహర్ బట్టి నేను ప్రార్థిస్తున్న దేవానికే స్తోత్రం యేసయ్య. అయ్యా ఇప్పుడు జ్ఞానము తెలివి దయచి ప్రభా నీకే స్తోత్రం యేసయ్య నాయన. దయక్కడ ఉంచి ప్రభా నీకే స్తోత్రం యేసయ్య. మీరు మంచి జ్ఞానము తెలివి దయచి ప్రభా, నీ వాక్యం చదువుకోవాలి ప్రభా, నీ ప్రార్థన చేయాలి ప్రభా, నీ దాంట్లో ఉండాలి ప్రభా నీకే స్తోత్రం ప్రభా. నువ్వే తోడుకుని సహాయం చేయి ప్రభా నీకే స్తోత్రం యేసయ్య నాయన. వందనాలు ప్రభా నాయన. మనోహర్ మంచి జ్ఞానము తెలివి దయచి ప్రభా నీకే స్తోత్రం యేసయ్య. నువ్వే తోడుకుని సహాయం చేయి ప్రభా నాయన. మీ రాకపోకల ప్రభా నాయన, మీ యందు భయము భక్తుడైనా సండే స్కూల్ విషయంలో ప్రభా మీ తోడుకుని సహాయం చేయి ప్రభా, దీవించి ఆశ ప్రభా నీకే స్తోత్రం యేసయ్య. అత మేము మా యందు జ్ఞాపకం చేసుకో.
ఫోటో ఫోటో అట్లుండదునా? పక్కన ఉన్నావు, పక్కన ఉంటుంది.
ఇట్లా పెట్టురా నాన్న.
అదే
ఫ్యాన్ ఆగలేదు, గాలి గాలి వస్తుంది.
ఫ్యాన్ బంద్ చేసిల్లే. ఇప్పుడే బంద్
అయిపోయిందా?
అయిపోయిందా?
Happy birthday
Birthday to you, happy birthday to
Happy birthday,
చూడు,
you Pandu, day to you,
happy birthday to you, Manohar Kumar.
Happy
Happy birthday.
birthday to you Manohar Kumar.
birthday to you. Cut చేయగా
మీరేలా పగ్గిదనా పరాదురా, మంచి మీరు చదువుకున్న వాళ్ళు మంచిగా.
అండి happy birthday to you,
ఆ, ఈ పా
May God bless you.
may God bless you Pandu.
Happy birthday to you Pandu.
Birthday Manohar Kumar.
Manohar Kumar
చాలా ఇంకా పడాలి.
ఏదో అట్లా
కుటుంబ సభ్యులతో స్పెషల్ బర్త్డే మనోహర్ కుమార్ది, మా పండుది.
పెట్టుకుంటారా టోపీ టోపీ పెట్టుకుంటారా?
చూడు పండు.
మీద
ఈ ప్లేయర్ చేసుకున్న తర్వాత కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. పండు పండు వాళ్ళ మమ్మీ ఇద్దరు కలిసి కేక్ కటింగ్ చేశారు. ఆను
ఇది చాలే, ఎంత అంటావురా
కాదు, వాడు ఇట్లా కుక్కి.
మమ్మీ పెట్టిగా
అమ్మా. మమ్మీ పెట్టు.
అవి పేపర్ తీసుకున్నానా? ఒక క్లాత్ అని వేస్ట్ వేస్ట్ క్లాత్ లేకపోతే
టిష్యూ పేపర్లు అయిపోయినాయి.
బాగుందా కేక్?
తీస్తున్నా.
క్లాస్ ఇది అవతల.
హ్యాపీ బర్త్డే చెప్పు మా బిట్టు, హ్యాపీ బర్త్డే చెప్పు పండుకి. ఇక్కడ ఉంది తీసుకొని నిద్రవే లేచిండు జాయ్.
నిద్రపోయి లేచిందిగా రావట్లే. అన్నం తినలే అందుకే లేచిండు.
మా అత్తమ్మ మా మామయ్య కేక్ టేస్ట్ బిట్టు.
కమ్మరా అమ్మ కథలు పడుతున్నాను.
అమ్మో
ఓయ్ కమ్మరా కేకు.
కమ్మ తిను.
నీకాయ తీసుకున్నా విను.
ఇక నెక్స్ట్ మా అత్తయ్య మా మామయ్య వచ్చారనమాట పండుగకి కేక్ తినిపించడానికి. ఇక పండుగకి బర్త్డే విషయం చెప్పేసి కేక్ అయితే తినిపించారనమాట మా అత్తయ్య మా మామయ్య.
అంతే అట్లా ఉండరా. ఇటు చూడు, ఇటు చూడే.
బొబ్బుకాయలు చూడు మామయ్య. ఇప్పుడు వచ్చింది మా పెద్ద బావ గారు అనమాట, అంటే మా హస్బెండ్ వాళ్ళ పెద్దన్నయ్య. ఇక మా తోటి కోడళ్ళు, మేము మొత్తం నలుగురు తోటి కోడళ్ళు అనమాట. ఆ నలుగురిని ఈరోజు నేను చూపిస్తాను. ఒకటేమో పండు వాళ్ళ మమ్మీ, బర్త్డే బాయ్ వాళ్ళ మమ్మీ, మొన్న వీడియో పెట్టా కదా షాపింగ్కి వెళ్ళామని, తననమాట. తనేమో బిట్టు
అను
మనీ
అను అను ఏ నువ్వు ఇటురా
బిట్టు ఇటురా నాన్న.
సుబ్రావు. కొత్త పేరు పెట్టినా చెయ్యి నీ చెయ్యి నీ చెయ్యి
మామకి పెట్టు, మామకి మామకి.
మామయ్య పెట్టు, మామయ్య నోట్లో పెట్టు. బాగుంది. ఇటు చూడు, ఇటు చూడు.
చిన్న మామ, అందరికంటే చిన్న మామ.
ఇప్పుడు బాగుంది, ఇప్పుడు ఇప్పుడు బాగుంది, సూపర్.
సూపర్. చిన్న మామ, అందరికంటే చిన్న. ఇది ఫైనల్లీ మేమన్నమాట, మా హస్బెండ్ నేను పండు కేక్ తినిపిస్తున్నాము. పండు ఎక్కువ హాలిడేస్కి ఇక్కడికి వస్తాడనమాట మా దగ్గరికే, ఎందుకంటే అమ్ములు బబ్బులు ఉన్నారు కదా, వాళ్ళతో పాటు ఆడుకుంటూ ఇక్కడనే ఎక్కువ డేస్ ఉంటాడు హాలిడేస్లో.
దగ్గర జరు కొద్దిగా రోజా, కొద్దిగా దగ్గర కిందికి
ఇక మా పాప మా
ఎట్లుండదు ఫోటో చూడ,
కిందికి కొద్దిగా
బాబు మీరు చూడండి బిట్టు ఫోటోలు దిగుతా అని చెప్పేసి వచ్చాడు.
ఫోటో చూడు, ఫోటోకి వెళ్ళి ఫోటోకి వెళ్ళి అక్క అక్క మమ్మీకి వెళ్ళి చూడు, ఫోటో దింపు మమ్మీకి వెళ్ళి.
మేము ఎవరని చెప్పినా అస్సలు వినడు, కానీ వాళ్ళ తాత చెప్తే మాత్రం చాలా చక్కగా వింటాడు బిట్టు.
పండు ఇప్పుడు తలకాయ నవ్విగా
వాళ్ళ తాత ఉన్నప్పుడేమో ఎంతో
ఆ
మళ్ళీ ఇప్పుడు
బుద్ధిమంతులాగా మంచిగా ఆడుకుంటాడు.
బ్యాగ్ ఇక్కడ వచ్చాడు ఫీడ్ చేయరు
ఇప్పుడు
తర్వాత మాత్రం మేము ఏది చెప్పినా అస్సలే వినడనమాట.
బాబు నువ్వు నీ చేతిలో పెట్టు,
ఇక తనల్లరి తనదే.
నాకు చూడుతుందిరా.
ఇంకా బిట్టు ఏయ్
కేక్ అమ్మా ఆల్రెడీ నోట్లో కూడా పెట్టినాం, తినట్లేదు ఆయన.
ఏ కదా ఓ.
పట్టు మళ్ళీ పట్టు.
ఇక త్రీ మంకీస్ అనమాట. వీళ్ళని ఎప్పుడు మేము అలాగే అంటాము. మా కుటుంబంలో వీళ్ళే చిన్నవాళ్ళు అనమాట, వీళ్ళు ముగ్గురు. అందుకనే కలిసి ఎక్కువ ఈ ముగ్గురు ఆడుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు మా పెద్ద పెద్ద అక్క వాళ్ళ పిల్లలు అనమాట ఇద్దరు. ఇందాక చెప్పారు కదా తోడుకోళ్ళు అని చెప్పేసి తన పిల్లలు. ఇక ఫైనల్లీ బిట్టు వాళ్ళ మమ్మీ అనమాట. బిట్టు బిట్టు వాళ్ళ మమ్మీ బిట్టు వాళ్ళ మమ్మీ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ కూతురు అనమాట. అందుకనే బిట్టుకి మేము తాత నాయనమ్మలం అవుతాము. ఇక చూడండి బిట్టు తినిపిస్తున్నాడు పండుకి కేకు, ఎంత బుద్ధిగా తినిపిస్తున్నాడో కేకు బిట్టు. బిట్టు వాళ్ళ మమ్మీ బిట్టు అనమాట. ఫైనల్లీ బిట్టు వాళ్ళ మమ్మీని కూడా వీడియోలో చూపించేసాము ఈరోజు. హ్యాపీ బర్త్డే బిట్ పండు.
కట్ చేయదు.
అన్ని ముక్కలు ముక్కలు చేయ తల ముక్కలు.
పండు బాగా చెప్పు ఇక.
ఇంకే కాదు.
ఇందులో ముక్కలు ఇందులో నాగ
Pandu one second happy birthday to you.
Thank you పిన్ని.
One second. మంచిగా చెప్పు అందరికీ బాయ్.
బాయ్.
బిట్టు బాగా చెప్పినా, బిట్టు బాగా చెప్పు బాయ్. బిట్టు బిజీ ఇప్పుడు కేకు. ఇక కేక్ కటింగ్ అయితే అయిపోయిందనమాట. ఇక అందరికీ ప్లేట్లలో కట్ చేసి ఇస్తున్నాడు పండు.
బయట ఆ?
ఒక్కొక్కటేనా?
మరి పది పది ఇస్తారా?
తలా ఒకటి.
అంతే.
నితీష
కానీ బిట్టు నువ్వైతే కేక్ తింటున్నావు, సర్ది అవుతుంది నీ ఇష్టం. ఇక బిట్టు చూడండి కేక్ టేస్ట్ చేస్తున్నాడు. ఇస్తేనేమో తినట్లేడు కానీ తనే చేతితో అంటించుకొని అయితే తింటున్నాడు. చూడండి ఓన్లీ క్రీమ్ వరకే తింటున్నాడు అనమాట. మళ్ళీ ఇస్తేనేమో తీసుకోవట్లేడు, తను వచ్చి చూస్తున్నారు కదా అలా అంటించుకొని తింటున్నాడు అనమాట బిట్టు. ఇక నెక్స్ట్ వీడియో చూడాలి బిట్టుది ఎంత ఎంజాయ్ చేస్తాడో బర్త్డే రోజు. డ్యాన్సులు వేస్తూ కేక్ తింటూ ఒకటే హంగామా అనమాట బిట్టుది. బిట్టుని చూస్తేనే సరిపోయింది అనమాట, అందరం నవ్వుకుంటూ ఆ రోజు. నెక్స్ట్ చూడండి ఎలా డ్యాన్సులు వేస్తాడో బిట్టు కేక్ తింటూ.
ఇగో ఇది తింటుంది.
బాబాయ్ ఓకే, మొత్తం కేక్ మొత్తం.
ఇగో
చెప్పు.
ఆ క్రీమ్ తినద్దు నాన్న. ఉన్నాయి కానీ గిచ్చిరా రోజు చేసుకునే పెట్టు అందరు పెట్టు మళ్ళా తీసుకో తల్లి.
సులత.
పాట పాడుతున్నావా?
బాబు దొర.
పాట పాడుతున్నావా నాన్న? బర్త్డే ఎవరిది బిట్టు? నువ్వు పూసుకున్నావు?
ఇంగో ఇంగో అద్దాలు తీసుకోబట్టు.
అద్దంలో చూసుకో ఒకసారి. ఇక అద్దం చూపిస్తే మాత్రం బిట్టు అతక్కపోతాడనమాట, అంత పిచ్చోడు. అద్దంలో తనని తాను చూసుకుంటూ పొద్దంతా కూర్చోమన్నా కూర్చుంటాడు, అంత పిచ్చి అనమాట. చూడండి కేక్ గట్ల మొఖానికి పూసుకున్నాడు కదా, వాళ్ళ తాత బొట్లు పెట్టాడు కేకు. ఇక దాన్ని ఒకటే చూసుకుంటున్నాడు అనమాట అద్దంలో ఎలా ఉందని చెప్పేసి. నేను వస్తుంది కర్ర తీసుకుని వస్తుంది.
ఒక బాక్స్లో ఉంటుంది.
అమ్మో నాన్న పిలిచింది చూరా.
ఏం పాట పాడుతున్నా బిట్టు?
పెట్టుకున్నా అనుకున్నాడు, ఇంత పోయింది ఆయన.
ఏం పాట? అబ్బో అబ్బో.
తీన్మార్ డ్యాన్సులు వేస్తే బాగా వేస్తాడనమాట బిట్టు. ఎక్కడైనా సరే మ్యూజిక్ వినిపించిందంటే చాలు లేచి వేస్తూనే ఉంటాడు డ్యాన్స్. ఎంత చేతకాకపోయినా సరే ఒకటో రెండు స్టెప్పులు మాత్రం ఖచ్చితంగా వేయాల్సిందే బిట్టు.
బర్త్డే ఎవరిది బిట్టు? నువ్వు పూసుకున్నావు?
ఓకే అండి, మా ఈ బర్త్డే వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.
మమ్మీ కొడుతుందిలే నిన్ను.
తప్పకుండా వీడియోని మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అమ్మో నాన్న పిలిచింది చూరా.
ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
ఏం పాట పాడుతున్నా బిట్టు?
బాయ్.
పెట్టుకున్నా అనుకున్నాడు, ఇంత పోయింది ఆయన.